అధికారులను వెంటనే, అధికారులను వెంటనే, దళితుల ఐక్యత. ఇదే మీ రాజ్యం, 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 దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. దళితులారా, దళితులారా, దళితులారా.
లక్ష్మీదేవిపల్లి sarpanch suspension, Lakshmidevipalle sarpanch suspension, SC ST BC minority ఐక్యత, దళిత మహిళా సర్పంచ్ సస్పెన్షన్ పై వెంటనే, దళిత మహిళా సర్పంచ్ సస్పెన్షన్ పై విధానం, దళిత సంఘాల ఐక్యత, దళిత సంఘాల ఐక్యత.
సుంకే రవిశంకర్, సుంకే రవిశంకర్, సుంకే రవిశంకర్, చొప్పదండి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, సుంకే రవిశంకర్, చొప్పదండి ఎమ్మెల్యే, చొప్పదండి ఎమ్మెల్యే.
దళితులతో చెలగాట, దళితులతో చెలగాటమా?
ఖబర్దార్ మనవాద నాయకులారా, ఎస్సీల ఐక్యతా పోరాటాలు, వర్ధిల్లాలి దళితుల ఐక్యతా పోరాటాలు, వర్ధిల్లాలి దళితుల రాజ్యం.
నేను లక్ష్మీదేవిపల్లి సర్పంచ్ని. నన్ను 17వ తారీఖు రోజున గౌరవ కలెక్టర్ గారు సస్పెండ్ లెటర్ పంపించారు. దీనికి నిదర్శనంగా దీనికి సహకరించి ఇక్కడ ఒక మేము ఉద్యమంగా ఇక్కడికి వచ్చి ఈ సస్పెండ్ను ఎత్తివేయాలని అందరం కూడా ఇక్కడ కూడి వచ్చినాం. కాబట్టి దీనికి వెంటనే స్పందించి ఈ యొక్క సస్పెండ్ లెటర్ వెనుకకు తీసుకోగలరని నేను కోరుచున్నాను. నేను వైకుంఠ ధామము కట్టనందుకు నన్ను సస్పెండ్ చేశారు. కానీ ఈ యొక్క వైకుంఠ ధామము నేను కట్టడానికి 4 సార్లు వెళ్ళిన అక్కడున్న మన రెడ్డి రైతులు మరి మా ఉప సర్పంచ్ గారు అడ్డగించారు. దానికి నేను పలుమార్లు మా యొక్క గౌరవ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాను. అయినను వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం. అధికారులు వచ్చారు పోయారు, కానీ అక్కడ ఏ కూడా కార్యాచరణ తీసుకోలేదు. కనుక మరి మా యొక్క గ్రామస్తులు మరియు మేమందరం కూడా ఇక్కడ ధర్నాకు వచ్చినాం. కాబట్టి ఈ యొక్క సస్పెండ్ లెటర్ ఎత్తివేయాలని అందరము కూడా కోరుచున్నాం. గౌరవ మన చొప్పదండి ఎమ్మెల్యే గారే ఈ యొక్క దీనికి సూత్రధారి అని, ఈ సస్పెండ్ లెటర్ సూత్రధారి అని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఆయన బంధువుల పైన నేను సర్పంచ్గా పోటీగా గెలిచాను. రెండో పాయింట్ ఏంటిదంటే అక్కడ ఉన్న మాకు ఇచ్చిన సర్వే నంబర్ ప్రక్కకున్న 189 పక్కకు 190 సర్వే నంబర్లో 2 ఎకరాల 8 గుంటలు నన్ను అడ్డగిస్తున్న రైతులు మరి మా ఉప సర్పంచ్ దుండుకుంటున్నారు కాబట్టి, ఆక్రమించుకొని దున్నుకుంటున్నారు కాబట్టి అది బయట ఎడ పడుతుందనో మరి వాళ్ళ ఎమ్మెల్యే గారిని కలిసి ఆయనతో ఆయనకి ఎన్ని డబ్బులు ఇచ్చారో కానీ నాకు తెలియదు, కానీ దీనికి అందరికీ సూత్రధారకుడు మా ఎమ్మెల్యే గారని నేను నమ్ముచున్నాను.
ఈ లక్ష్మీపల్లి గ్రామం ఒకటే ఉన్నదా సర్పంచ్, మహిళా సర్పంచ్ ఆయన విజయలక్ష్మి గారిని సస్పెండ్ చేసిండు. కలెక్టర్ గారికి నమస్కారం చేసి చెప్తున్నాం. ఇవాళ మీరు ఇది చేసడము ఒక సర్పంచ్ లక్ష్మీపల్లి ఇవాళ రవిశంకర్ అంటే పొలిటికల్ రాజకీయంగా ఇలా చేసిన దానికి రూలింగ్ గవర్నమెంట్ అని చెప్పిన దానికి వాళ్ళ ఇద్దరు బంధువులను సర్పంచ్కి ఒకరు పోటీ పెట్టించిండు, ఎంపీటీసీ పోటీ చేసిండు. ఆ ప్రజలు ఒప్పుకోలేక వాళ్ళ ఓటేయక వేరే వాళ్ళని గెలిపించిన దాని కొరకు ఆ కుట్ర పెట్టుకొని ఇలా ఈ పనులు ఆపడానికి ఇలా ముందుకు వస్తున్నాడు. ఇది దాని కొరకు ప్రజలు కూడా అంగీకరిస్తున్నారు. దీని పక్క పొంటి ఊరైనా చొప్పదండి ఎమ్మెల్యే రవిశంకర్ గారు అన్నట్టు మనిషి ఇలా ఊర్లో మంచి చేస్తున్నాడంటే ఇలా 5,000 జనాభాకు ఇలా నష్టం చేసుకుంటా ఆ ముగ్గురికి సొత్తుగా తిరుగుతున్నాడు. దీనికి కరెక్ట్ కాదని చెప్పి మేము కలెక్టర్ కోరుతున్నాము. ఇది తప్పకుండా మీరు వెంటనే మా లక్ష్మీపల్లి సర్పంచ్ని సస్పెండ్ లెటర్ వెంటనే రిటర్న్ తీసుకోవాలని చెప్పి మేము కలెక్టర్ గారు కోరుతున్నాము.